ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, మంటల్లో చిక్కున్న స్కూల్ బస్సు, ఇరవై ఐదు మంది కన్నుమూత. ఇరవై ఐదు మంది చిన్నారులు అయితే కన్నుమూశారు. ఘోర విషాద సంఘటన జరిగింది. ఈ ఘటన ఎక్కడ జరిగింది ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పాఠశాల విద్యార్థులు వారి టీచర్ను తీసుకెళ్తున్న బస్సు మంటల్లో చిక్కుంది. సెంట్రల్ ఉతాయ్ తానీ ప్రావిన్స్ నుంచి తిరిగి వస్తుండగా జరిగిన ఈ ఘటనలో మొత్తం ఇరవై ఐదు మంది వరకు కూడా చనిపోయి ఉంటారని అయితే భావిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం నలభై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు. థాయిలాండ్ ప్రధాని పేటోంగ్టార్న్ షినవత్రా మృతులకు అందరికీ కూడా సంతాపం తెలిపారు. విద్యార్థులు ట్రిప్కి వెళ్లి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని అయితే చెప్తున్నారు. థాయిలాండ్ రవాణా శాఖ మంత్రి ఈ ప్రమాదం వివరాలను వెల్లడించింది. మొత్తం నలభై నాలుగు మంది బస్సులో ప్రయాణిస్తున్నట్లు తెలిసింది. వీరిలో ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు, ఆరుగురు టీచర్లు ఉన్నారు. ఇప్పటి వరకు పదహారు మంది విద్యార్థులు, ముగ్గురు టీచర్లను రక్షించారు. మిగిలిన వారి విషయంపై ఇంకా స్పష్టత లేదని పేర్కొన్నారు. ఇంటీరియర్ మంత్రి అనుతిన్ చర్నవిరకులు మాట్లాడుతూ మృతుల సంఖ్యను ఇంకా ధృవీకరించలేమని పేర్కొన్నారు. ఘటనా స్థలంలో దర్యాప్తు ఇంకా పూర్తి కాలేదన్నారు. ప్రమాదం నుంచి బయటపడిన వారి సంఖ్య ఆధారంగా ఇరవై ఐదు మంది చనిపోయి ఉండొచ్చన్నారు. ప్రమాదం జరిగి గంటలు గడుస్తున్నా మృతదేహాలు ఇంకా బస్సులోనే ఉండిపోవడం గమనార్హం. ఈ ప్రమాదంపై ఆన్లైన్ పోస్టు అయిన వీడియోలో బస్సు నుంచి నల్లటి పొగ, భారీగా మంటలు ఎగసిపడుతున్నట్లు తెలుస్తోంది. విద్యార్థుల వయసు, ఇతర వివరాలు వెల్లడి కావాల్సి ఉంది. ఒక టైరు పేలిపోయినట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. సహాయక చర్యల్లో పాల్గొన్న ఓ సంస్థ తాము పదికి పైగా మృతదేహాలు చూసినట్లయితే ఫేస్బుక్లో పేర్కొంది. ఓవరాల్గా చూస్తే బస్సు ఘటనలో ఇరవై ఐదు మంది దాకా చనిపోయారు. అందులో ఎక్కువగా చిన్నారులు అయితే ఉన్నారన్నది చాలా బాధాకరమైన విషయం.